గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టే, పొట్టేలు నరుకుతామన్నట్టు నరికేదానికి మేమే పొట్టేళ్ళం కాదు తలదించుకొని రఫా రఫా నరిగించుకునే దానికి. చూడండి, చుట్టూ నిస్వార్థమైనటువంటి ఆలోచన విధానంతో, బలమైన సామాజిక బాధ్యతతో జనసేన పార్టీలో పనిచేసినటువంటి ఒక ప్రతి ఒక్క కార్యకర్త కొదమ సింహాలు లాంటి వ్యక్తులు. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో మా జోలికి వస్తే వెంటాడతాం, వేటాడతాం తప్ప మీకు బలయ్యేదానికి సిద్ధంగా లేం. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మీతో పోరాటం చేసి ప్రజల మన్ననలు పొంది ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు అధికారం చేజిక్కించుకొని ప్రజలకు సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తున్నాం. మీరు అది ఆలోచన చేయకోకుండా ఎంతసేపు ఉన్నదా, ఎంతసేపు కాంట్రవర్సీలకే తప్పితే, మీ ప్రజా ఆర్భాటాలకి తప్పితే ఇంకా ఏం పని చేస్తున్నారు మీరు? గౌరవ ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేశారు, గౌరవమైనటువంటి వైసీపీ నాయకులంతా ఐదేళ్ళు పరిపాలన చేశారు. నేను ఒకటే మాట సూటిగా అడుగుతున్నాను, మమ్మల్ని కన్స్ట్రక్టివ్ గా, నిర్మాణాత్మకంగా ప్రశ్నించండి.